ఇది మహామంగళ సుత్తపై ఒక క్లుప్త వివరణ. అసలు మన జీవితంలో నిజమైన ఆనందాన్ని, స్థిరత్వాన్ని ఎలా సాధించాలి? చూశారంటే మహామంగళ సుత్త ఏం చెప్తోందంటే, ఇది అదృష్టం వల్ల రాదు. మనం స్పృహతో తీసుకునే 38 ప్రాక్టికల్ స్టెప్స్ ద్వారానే సాధ్యమవుతుంది. చెప్పాలంటే ఇది సంతోషానికొక బ్లూ ప్రింట్ లాంటిది అన్నమాట. మొదటిది, ఈ మార్గంలో మన గమ్యమేంటి? చూడండి, జీవితంలో లాభనష్టాలు, పొగడ్తలు, విమర్శలు ఇవన్నీ వస్తుంటాయి, పోతుంటాయి కదా. కానీ వీటికి మనసు చెలించకుండా ఉంటే ఎలా ఉంటుంది? అదే ఈ 8 ప్రాపంచిక విషయాలకు అతీతంగా స్థిరంగా ఉండటమే మన ఫైనల్ గోల్. సరే, మరి ఆ లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి? ఇక్కడే రెండవ పాయింట్ వస్తోంది. అదేంటంటే ఒక క్రమబద్ధమైన మార్గం. ఇందులో ఉన్న బ్యూటీ ఏంటంటే, ఈ 38 ఆశీర్వాదాలు ఎలా పడితే అలా లేవు. అవి ఒక నిచ్చెన లాంటివనమాట. అంటే తల్లిదండ్రులను గౌరవించడం లాంటి బేసిక్స్ నుంచి మొదలుపెట్టి మెల్లిగా మనస్సును కంట్రోల్ చేయడం, ఫైనల్గా సత్యాన్ని గ్రహించడం వరకు స్టెప్ బై స్టెప్ తీసుకెళ్తాయి. ఇక ఫైనల్గా మూడోది, ఈ మొత్తం నిర్మాణాన్ని కలిపి ఉంచే 3 పిల్లర్స్. మొదటిది శీల, అంటే మంచి ప్రవర్తనతో ఒక బలమైన పునాది వేయడం. రెండవది సమాధి, అంటే మనసును ఒక చోట నిలిపి దాన్ని పదును పెట్టడం. ఇక మూడవది ప్రాజ్ఞ, అంటే అంతర్దృష్టితో, వివేకంతో స్పష్టంగా చూడగలగడం. సో ఒక్క మాటలో చెప్పాలంటే మహామంగళ సుత్త మన రోజువారీ జీవితం నుంచి మొదలుపెట్టి అంతిమ విముక్తి వరకు ఒక clear and practical roadmap చూపిస్తుంది.